రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. కేబినెట్లో భేటీ, రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడనున్న ముఖ్యమంత్రి వర్యులు. ఇప్పటికే ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి మనకు ఎలాంటి స్పష్టత లేకపోవడం అనేది అయితే దురదృష్టం అనుకోవచ్చు అనమాట. రైతు సోదరులందరూ కూడా చాలా వరకు అయితే ఎదురు చూసి చూసి ఇప్పటికే ఈ రైతు సోదరులందరికీ కూడా, రైతు సోదరులకనే కాదు చెప్పటోళ్ళందరికీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క రైతు భరోసాపై టాపిక్ పైయే రైతు సోదరులందరికీ అలాగే మాకు కూడా చూసుకున్నట్టయితే విరక్తి అయితే రావడమే జరిగిందన్నమాట. స్థానిక ఎన్నికలకు సంబంధించి మనకి ఈ యొక్క తుది నిర్ణయం అనేది కూడా నిన్న తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. స్థానిక ఎన్నికలపై నెలకొన్న గందరగోళానికి అయితే మనకి ఈ యొక్క తెరపడే అవకాశం అయితే కనిపిస్తుందని అయితే మనకు ఈ యొక్క 42% వచ్చేసి బీసీలకు 42% వచ్చేసి కూడా ఈ యొక్క రిజర్వేషన్లు అమలు చేశాకే నిర్వహించాలా అనే దానిపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధ్యక్షన నిన్న 3 గంటలకు అయితే జరిగిందనమాట. కేబినెట్ భేటీలో కూడా నిర్ణయించనున్నారు. పాత పద్ధతితోనే అవలంబిస్తే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని అయితే మరలా ఈ యొక్క అంటే మనకు దీనికి సంబంధించి కూడా కేబినెట్ సమావేశాన్ని కూడా మరలా ఈ యొక్క మనకు చూసుకున్నట్టయితే మరలా ఈ యొక్క స్క్రీన్ మీద అయితే మీకు చూపిస్తాను అనమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఎప్పుడు మాట్లాడనున్నారు, మళ్ళీ ఒక కేబినెట్ అయితే ఉండడం అయితే జరిగింది. సో హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించి కూడా నవంబర్ 3 రోజు ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసేయచ్చు అన్నమాట. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈయన ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనకు ఇక్కడ కనబడుతుంది. ఒక్క నిమిషం ఆగండి, మీకు స్క్రీన్ మీద అయితే చూపిస్తాను అనమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఆ రోజే క్లారిటీ అయితే రావాల్సి ఉంటుందన్నమాట. బీసీలకు 42% రిజర్వేషన్లపై ఈ యొక్క నవంబర్ 3న హైకోర్టు అయితే తీర్పు వెలువడిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలపై అయితే నిర్ణయం తీసుకుంటామని అయితే మంత్రి పొంగులేటి స్పష్టం అయితే చేశారు. దీనిపై నవంబర్ 7న మరోసారి కేబినెట్ ఉందన్నమాట. ఆ రోజే రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. పెండింగ్ ఫండ్స్కి సంబంధించి మాట్లాడతారా లేదా ఈ యొక్క చూసుకున్నట్టయితే మళ్ళా సంక్రాంతి అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క సంక్రాంతికి సంబంధించి కూడా ఈ యొక్క ఫండ్స్కి సంబంధించి కూడా మాట్లాడనున్నారా అనే విషయాలపై అయితే మనకు నవంబర్ 7న అయితే తెరలోకి అయితే రానుందన్నమాట.